సండే అంటేనే స్పెషల్స్ కదండి. బంగారు తీగ ఫిష్ దొరికిందనమాట. దాంతో నాలుగు రకాల వంటలు ఏమేం చేశాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ 3.5 కేజీల ఫిష్ అండి. బంగారు తీగ, గోల్డెన్ ఫిష్ అంటాం కదా అది. అసలు మనకి ఇది ఫ్రెష్గా లైవ్గా ఉంది అని ఎలా చెప్పొచ్చు అంటే ఇలా పింక్ కలర్గా ఉంటుందన్నమాట. లైట్ పింక్ షేడ్ ఉంది అంటే కనుక మనకి ఈజీగా తెలిసిపోతుంది ఇది చాలా ఫ్రెష్ ఫిష్ అని చెప్పేసి. ఈవెన్ పీస్ పట్టుకున్నా కూడా మనకి ఆ ఫామ్నెస్ తెలుస్తుందండి. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ 3.5 కేజీల ఫిష్లో ఈ మాత్రం చెన వచ్చిందండి. ఇంకా వీటితో నేను ఏం చేస్తున్నాను, ఏం చేశాను అనేది చూపిస్తున్నాను ఇక్కడ. ఈ 3.5 కేజీల ఫిష్లో కొన్ని పీసెస్ నేను మ్యారినేట్ చేసి ఎప్పుడంటే అప్పుడు మనం ఫ్రై చేసుకునేలాగా ఈ విధంగా చేసేసాను. మ్యారినేషన్లో నేను ఏమేమి స్పైసెస్ వాడాను ఏంటి అనేది తొందరలోనే మీకు ఆ రెసిపీ పోస్ట్ చేస్తానండి. ఫిష్ ఎగ్ని కొన్ని ప్లేసెస్లో చెన అంటారండి, కొన్ని ప్లేసెస్లో జన అంటారు. దాంతో ఫ్రై చేశాను. ఈ విధంగా పొడి పొడులాడుతూ వస్తుంది. ఫిష్ ఇగురు చేశానండి కొన్ని పీసెస్. తర్వాత ఫిష్ పులుసు చేశాను అనమాట. వీటికి సంబంధించిన పూర్తి రెసిపీస్ని కమింగ్ రీల్స్లో నేను షేర్ చేస్తానండి మీకు.